పేదలైన, మహిళలైన, పెద్దలైన, చిన్నపిల్లలైన రాష్ట్రం అంతా కూడా ఈ 4.5-5 సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి పెట్టేటువంటి ఈ అరాచకం ఏదైతే ఉందో దాన్ని వదిలించుకోవాలి అని అనడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రజలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. గత సంవత్సరం మొదలుకొని ప్రజల్లోనే ఉంటాను, ప్రజల కష్టాల కోసమే ఉంటాను, ప్రజలు కష్టపడుతుంటే ఆ కష్టాన్ని తీర్చడానికి నేను వస్తున్నానని యువగళం పేరుతో మన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు చేపట్టినటువంటి యాత్ర ఏదైతే ఏ రోజైతే మొదలైందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజలు పడుతున్నటువంటి, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, కష్టాలన్నీ కూడా కల్లారా చూసి వీళ్ళందరి నుంచి, ఈ రాక్షస పరిపాలన నుంచి వీళ్ళందరినీ కూడా కాపాడడానికి నేనున్నాను అని ఒక నినాదంతో ప్రజల ముందుకు వస్తున్నారు. ఎక్కడెక్కడైతే పాదయాత్ర జరగలేదో, ఎక్కడెక్కడైతే పాదయాత్రని ఏదైతే ఆ రూట్ మ్యాప్ టచ్ అవ్వలేదో ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ క్యాడర్ని కానీ ప్రజల్ని కానీ కలవాలనే ఒక ఉద్దేశంతో లోకేష్ బాబు గారు ఈరోజు ప్రజలు ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ ఎలక్షన్, ఈ శంఖారావం పూరించి ఈరోజే 11వ తారీఖున మన ఉత్తరాంధ్రలో శంఖారావం పూరించి ఈరోజు ఆయన యాత్ర మొదలుపెట్టి వస్తున్నారు. సుమారుగా 50 రోజులు జరిగేటువంటి ఈ శంఖారావం కార్యక్రమంలో 120 నియోజకవర్గాలను టచ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా 10 రోజుల్లో సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో అన్ని నియోజకవర్గాలను కూడా చూసేటువంటి ఒక కార్యక్రమం చేపట్టాం. ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి లోకల్లో ఉండేటువంటి ఇక్కడ జరిగేటువంటి ప్రతి సమస్యకి మనం ఒక సొల్యూషన్ కావాలి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకి మన ధీటుగా మనం జవాబు కావాలి, ప్రజలకి అండగా మనం ఉండాలి అని ఒక నినాదంతో ఈరోజు లోకేష్ బాబు గారు వస్తున్నారు. అదేవిధంగా 13వ తారీఖున మన పాలకొండలో కూడా ఈ శంఖారావం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈరోజు ఎప్పుడు వస్తారా లోకేష్ గారు, ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూసేటువంటి సందర్భం ఈరోజు పాలకొండలో కూడా ఎదుర్కొంది. కావున మేము ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా 13వ తారీఖులో జరిగేటువంటి శంఖారావం కార్యక్రమానికి పాలకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రావాల్సిందిగా ఈరోజు ఇదే పిలుపుగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.